హాయ్ అండి అందరికీ. ఇవాళ చేయబోయే రెసిపీ కొబ్బరి అరిసెలు. సంక్రాంతి పండుగ వస్తుందిగా, పిండి వంటల్లో ముందుగా కొబ్బరి అరిసెలు అయితే వండుతున్నాను. కొబ్బరి అరిసెలు అయితే చాలా చాలా బాగుంటాయి. పాకం కూడా బాగా కుదిరితేనే మనకు కొబ్బరి అరిసెలు బాగుంటుంది, లేకపోతే గట్టిగా ఉంటాయి. పాకం అయితే ఈ వీడియోలో చూడండి, చాలా చక్కగా కుదురుతాయి. ఇలా పెట్టి చూడండి. నా వీడియో చూసే ముందు ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి, ఇంకో కొంతమందికి రీచ్ అవుతుంది. ముందుగా అయితే వీడియోలోకి వెళ్ళిపోదామా. నేనైతే రేషన్ బియ్యం తీసుకున్నాను. రేషన్ బియ్యం కూడా బాగా పాతవి అయితే తీసుకోండి, అరుసు బాగా వస్తుంది. నేనైతే రెండు కేజీలు బెల్లం పెట్టి వండుతున్నాను. రెండు కేజీల బెల్లానికి మూడు కేజీలు బియ్యం తీసుకోండి. బెడ్డలు లేకుండా శుభ్రం చేసుకుని వాటర్ వేసి నాలుగైదు సార్లు కడుక్కోండి. నాలుగైదు సార్లు బాగా కడిగేసుకున్నాక వాటర్ వేసి ఒక రోజంతా నానబెట్టుకుని ఉంచుకోవాలి. అంటే ఇరవై నాలుగు గంటలు నానితే సరిపోతుంది. బియ్యం అయితే రోజంతా నానబెట్టుకున్నాం కదా, నానిపోయాక రెండు మూడు సార్లు కడిగి మళ్ళీ ఒక స్టైనర్ తీసుకుని ఆ స్టైనర్లో ఈ బియ్యం అందులో వేసేసుకోండి. కడిగిన బియ్యం అందులో వేసుకుని ఒక పది నిమిషాల నుంచి బాగా మెత్తగా మిక్సీ పట్టుకోండి. కేజీ బెల్లానికి కొబ్బరికాయలు అయితే నాలుగు కాయలు తీసుకోవాలి. నేను రెండు కేజీలు బెల్లం పెట్టి వండుతున్నాను కాబట్టి ఒక ఎనిమిది కాయల వరకు తీసుకున్నాను. బెల్లం అయితే రెండు కేజీలు తీసుకున్నాను. ఇలాంటి పాత బెల్లంతో వండుకుంటే అరిసెలు చాలా బాగుంటాయి. చిన్నగా కొట్టి ఒక కడాయిలో వేసుకోండి. ఇందులో వేసేసుకున్నాక ఒక లీటర్ వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ అయితే వేసేసుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకోండి. బెల్లం అయితే కరిగిపోయాక ఒక గిన్నెలోకి అయితే వడకపెట్టుకోండి. ఎందుకంటే అందులో ఇసుక లాంటిది అన్నా ఉంటుంది కాబట్టి అందుకు వడకపెట్టుకోవాలి. బెల్లం అయితే కరిగిపోయింది కదా, ఇప్పుడు వడకపెట్టేసుకుందాం. వడకపెట్టుకున్న బెల్లం వాటర్ ఒక కడాయిలో వేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకోండి. ఆ బెల్లం వాటర్లో కొబ్బరి కూర వేసేసుకోండి. మనమైతే రెండు కేజీల బెల్లానికి ఎనిమిది కాయల వరకు కొబ్బరి కూర తీసుకున్నాం. ఆ కొబ్బరి కూర మొత్తం అందులో వేసేసుకోండి. ఇప్పుడు గట్టి తీసుకుని తిప్పుతూ ఉడకనివ్వండి. పాకం వచ్చేదాకా ఉడకనివ్వాలి. కొద్దిగా యాలక్కాయల పొడి వేసుకోండి. యాలక్కాయల పొడి వేస్తే కొబ్బరి అరిసెలు చాలా బాగుంటాయి. యాలక్కాయల పొడి వేసిన వీడియో అయితే కట్ అయింది. మిక్సీ పట్టుకున్న పిండి అయితే మనకి ఆరిపోకుండా చేతితోటి ఇలా నొక్కుని ఉంచుకోవాలి, ఆరిపోకుండా ఉంటుంది. పాకం వచ్చేసిందేమో ఒకసారి గరిటెతోటి కొబ్బరి కూర రాకుండా ఉత్తు పాకం లాంటిదే తీసి చూడండి. దీనితో వాటర్ తీసుకుని ఆ వాటర్లో ఈ పాకం లాంటిది వేస్తే ఆ పాకం మనకు తెలుస్తుంది. మనకైతే పాకం అయితే వచ్చేసింది. పాకం ఇలా వచ్చినప్పుడు కిందకి దించేసుకుని ఒక స్పూన్ నెయ్యి, కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి గరిటెతోటి కలుపుకోండి. మొత్తం కలిసేటట్టు కలిపేసుకున్నాక అప్పుడు పిండి వేసుకోవాలి.
పాకం ఇలా ఉన్నప్పుడు దించేసుకోండి, మీకు చక్కగా వస్తాయి కొబ్బరి అరిసెలు. కలిపేసుకున్నాం కదా, కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ కలుపుకోవాలి. నేను చూపించిన విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. పిండి బాగా ఎక్కువేసేసి బాగా టైట్గా కూడా కలుపుకోకండి. బాగా టైట్గా కలిపేసుకుంటే కొబ్బరి అరిసెల్లో తీపి ఉండదు, లోపలైతే పిండి పిండిగా ఉండి కొబ్బరి అరిసె అయితే గట్టిస్తుంది. పిండి అయితే ఇలా కలుపుకోండి. పిండి కలిపేసుకున్నాం కదా, కొద్దిగా ఓ ప్లేట్లోకి తీసుకుని మళ్ళీ చల్లారకుండా మూత పెట్టుకుని ఉంచుకోవాలి, బీసిపోకుండా ఉంటుంది. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఓ మూకుడు పెట్టుకోండి. ఫుల్గా అయితే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్నాక కవర్ తీసుకోండి. ఒక కవర్ తీసుకుని చేతికి అయితే ఆయిల్ రాసుకుని ఆ కవర్ కూడా ఆయిల్ రాసుకుని కొద్దిగా ఉండ తీసుకుని అరిసెలాగా చిన్నగా ఒత్తుకోవాలి. అరిసెలాగా చిన్నగా ఒత్తేసుకున్నాక మధ్యలో అయితే చిన్న హోల్ పెట్టుకోండి. కొంచెం పెద్ద వంట కదా అని స్టవ్ బయట పెట్టాను. వీడియో అయితే మీకు క్లియర్గా చూపించలేకపోయాను, సారీ. ముందుగా అయితే ఆయిల్ కాగిందో లేదో కొద్దిగా తీసి వేసి చూడండి. ఆయిల్ అయితే కాగిపోయింది కదా, మనం ఒత్తిన అరుసు ఆయిల్లో వేసేసుకోండి. అన్ని అరిసెలు కూడా ఇలా ఒత్తుకుని వేసుకోండి. కొబ్బరి అరిసెలు అయితే చాలా తొందరగా ఏగిపోతాయి. ఏగిందల్లా పైకి తేలినప్పుడల్లా కొంచెం తిరగబెట్టుకుంటూ ఉండి చూసుకుంటూ ఉండాలి. మనకి ఏగిందల్లా ఒక్కోటి తీసుకుంటూ ఉండండి. ఇలాగా అరిసి ఒత్తిందల్లా వేసుకుంటూ ఉండాలి, ఏగిందల్లా తీసుకుంటూ ఉండాలి. తొందరగా ఏగిపోతూ ఉంటాయి ఈ కొబ్బరి అరిసెలు అయితే. నేను పాకం పట్టినట్టు పాకం పట్టి ఇలా వండి చూసారంటే కొన్ని ముసలోళ్ళు కూడా తినేయచ్చు, అంత బాగా కుదురుతాయి. ఒకసారి మీరు వండి చూడండి, చాలా బాగుంటాయి. అందరికీ ఇష్టమైన కొబ్బరి అరిసెలు అయితే రెడీ అయిపోయినాయి. నేను వండిన పిండి వంట అయితే మీకు నచ్చిందా? నచ్చితే ఒకసారి మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ పెట్టండి. మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ కూడా చేయండి. ప్రతి వీడియో మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ప్రతి వీడియో మీకు వస్తుంది.